జై శ్రీరామ. సరస్వతీదేవి చరిత్ర. సరస్వతీదేవి సర్వశక్తి సంపన్నురాలు, జ్ఞానస్వరూపిణి, బుద్ధి ప్రదాయిని. సరస్వతీదేవి మానవులు నాలుకపై ఉండును. సరస్వతీదేవి శక్తిపీఠము కాశ్మీరులో ఉన్నది. నదులలో గొప్ప నది సరస్వతీ నది. జ్ఞానదేవత అయిన సరస్వతీదేవిని పుస్తక రూపముగా భావిస్తాము. పుస్తకము నిత్యము మనకు సత్య అసత్యాలు, వాస్తవ మార్గాన్ని చూపిస్తూ అజ్ఞానము నుండి జ్ఞానము వైపు తీసుకువెళుతుంది. పుస్తకము మన చేతిలో హస్తభూషణము. పుస్తకము మన చేతికి అలంకారము. పుస్తకము మనకు మిత్రుడు, గురువు, తత్వవేత్త కూడా. పుస్తకము చదివినవాడే గొప్ప వాగ్దాటి గల వ్యక్తి కాగలడు. పుస్తకము మన నాగరికతకు, శాస్త్రీయ పురోగతికి పునాది వేసింది. పుస్తకాలను గౌరవముగా పవిత్ర స్థలములో ఉంచడము మన కర్తవ్యము. వ్యాసుడు శారదాదీక్షను స్వీకరించి పురాణాలను వేద విభజన చేసెను. శృంగేరి క్షేత్రములో శారదామాతను ఆది శంకరాచార్యులు ప్రతిష్ఠించెను. గౌతమ బుద్ధుడు సరస్వతీదేవి అనుగ్రహముతో బోధనలు చేసెను. యాజ్ఞవల్కుడు గురుశాపము వలన విద్యలన్నీ కోల్పోయిన తరువాత శారదాదేవి కృప వలన తిరిగి విద్యలన్నీ సంపాదించుకొనెను. కుంభకర్ణుడు ఇంద్ర పదవిని కోరబోయాడు. అంతలో సరస్వతీదేవి కుంభకర్ణుడు నాలుకపై కూర్చొని 6 నెలలు పడుకుంటాను అనిపించింది సరస్వతీదేవి. శారదాదేవి ఆధ్యాత్మిక జ్ఞానుడి దగ్గర, పీఠాధిపతుల దగ్గర, మునులు ఋషుల దగ్గర ఉండును. వీళ్ళకి శారదాదేవి అనుగ్రహము ఉండును. సరస్వతీదేవి డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, పెద్ద పెద్ద విద్యావంతులు దగ్గర ఉండును. వీళ్ళకి సరస్వతీదేవి అనుగ్రహము ఉండును. చెడు అయినా మంచి అయినా సరస్వతీదేవి నాలుకపై ఉండి అనిపించును. పిల్లలకు నాదొక మనవి. పుస్తకము పట్టుకొని తలదించి చదివితే మన జీవితమంతా తల ఎత్తి గౌరవముగా బ్రతుకుతాము. జై శ్రీరామ.